Rishab Shetty నటించిన కాంతార మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మనందరికి తెలిసిందే. అలాంటిది ఈ మూవీకి సీక్వెల్ గా కాంతారా చాప్టర్ వన్ రాబోతున్న విషయం కూడా తెలిసిందే. అలాంటిది రిషబ్ శెట్టి నటించిన అండ్ అలాగే దర్శకత్వం వహించిన కాంతారా చాప్టర్ వన్ మూవీ అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా మొన్న ఘనంగా జరిగింది. అలాంటిది man of the masses junior N T R గారు కూడా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అతిథిగా వచ్చారని చెప్పొచ్చు. అలాంటిది రిషబ్ శెట్టికి అండ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి మంచి అనుబంధం ఉందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే అంటే బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అంటూ కూడా ఒక క్యాప్షన్ కూడా యాడ్ అయిందని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలోనే అంటే రిషబ్ శెట్టి అంటే కర్ణాటక దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా రిషబ్ శెట్టితో సహా జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా వెళ్ళడం జరిగింది. అలాంటిది ఇద్దరు ఇరు కుటుంబాలకి మంచి సాన్నిహిత్యం ఉందని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలోనే ఆ మొత్తానికైతే మూవీ చూసుకుంటే గనక అక్టోబర్ సెకండ్ నా వరల్డ్ వైజ్ గా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవబోతుంది. మరి ఈ క్రమంలోనే ఇప్పుడు సోషల్ మీడియాలో చూసుకుంటే గనక hashtag boycott Kantara chapter one అనేది అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారింది. అంటే రీజన్స్ చూసుకుంటే గనక యాక్చువల్ గా మనం తెలుగు వాళ్ళము ఇతర భాష సినిమాలను చాలా సాధారణంగా ఆహ్వానిస్తాము, చాలా గౌరవంగా ఆహ్వానిస్తాము. అలాంటిది ఎందుకు తెలుగు సినిమాలో కన్నడ నోట ఎందుకు ఇలాగా బైకాట్ చేస్తున్నారు? ఎందుకు అంటే మొన్న మనం చూసుకుంటే కనుక హరిహర వీరమల్లు మూవీకి సంబంధించి పోస్టర్లు కానివ్వండి, లేకపోతే బ్యానర్స్ కూడా తగలబెట్టడం చూసాము. అలాంటిది మనం తెలుగు వాళ్ళం మాత్రం చాలా గౌరవంగా ఆహ్వానిస్తాము, సాధారణంగా ఆహ్వానిస్తాము. ఎందుకు మరి తెలుగు సినిమాలని కన్నడ మూవీస్ వాళ్ళు ఎందుకు అగౌరవపరుస్తున్నారనే విషయం ఇప్పుడు ట్రెండ్ అవుతుందని చెప్పొచ్చు. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చూసుకుంటే గనక కథానాయక అంటే హీరోయిన్ రిషబ్ శెట్టి సరసన నటించిన కాంతారా హీరోయిన్ కానివ్వండి, లేకపోతే ఆ రిషబ్ శెట్టి గారి భార్య గారు కూడా ఆ తెలుగులో మాట్లాడారని చెప్పొచ్చు. కాకపోతే రిషబ్ శెట్టి మాత్రము కన్నడలో మాట్లాడడం సంచలనంగా మారింది. అలాంటిది తమిళనాడులో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆయన తమిళ్లో మాట్లాడారు. అండ్ అలాగే ఆ బాలీవుడ్ లో కూడా ఆయన చూసుకుంటే కనుక ఆ హిందీలో మాట్లాడారని చెప్పొచ్చు. కాకపోతే తెలుగులో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు తెలుగులో మాట్లాడకపోవడం అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే తెలుగు వాళ్ళం కూడా మన సత్తా చూపిస్తాము, మా సత్తా ఏంటో చూపిస్తామంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే boycott Kantara chapter one అంటూ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారిందని చెప్పొచ్చు. అలాంటిది అంటే యాక్చువల్ గా నార్మల్ గా ఎన్నో మూవీస్ రిలీజ్ అవుతూ ఉంటాం, ఎంతో మంది పెద్ద పెద్ద హీరోల మూవీస్ కూడా వస్తూ ఉంటాయని చెప్పొచ్చు. అలాంటిది ఎందుకు తెలుగు వాళ్ళకి సంబంధించి అంటే మనం తెలుగు వాళ్ళం ఇంత మంచిగా ఉన్న ఆ మూవీస్ అంత ఇదిగా మనం ఆహ్వానిస్తున్నా ఎందుకు తెలుగు మూవీస్ కి సంబంధించి చిన్న చూపు చూస్తున్నారనే విషయం ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఆ అందరం తెలుగు తెలుగు వాళ్ళందరూ కూడా కాంతారా చాప్టర్ వన్ మూవీని అయితే బైకాట్ చేయాలనేది మాత్రము గట్టిగా పట్టుకున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అసలు ఈ మూవీకి సంబంధించి ఎందుకు బాయ్కాట్ చేయాలనుకుంటున్నారు, అసలు తెలుగులో ఆగ్రహం ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో చూడొచ్చు, కాంతారా చాప్టర్ వన్ తెలుగోల ఆగ్రహం ట్రెండ్ లో boycott Kantara chapter one. Telugu సినిమాలపై కర్ణాటకలో అడ్డంకులపై ఆగ్రహం ఉధృతమైంది. రిషబ్ శెట్టి నటించిన Kantara chapter one hashtag boycott Kantara chapter one trend అవుతుంది. సో అలాంటిది కర్ణాటకలో గత కొంతకాలంగా ఇతర భాషల విషయంలో కన్నడ భాష ఉద్యమం పేరుతో చేస్తున్న రాద్ధాంతం ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళకి తగిలింది. అలాంటిది ముఖ్యంగా తెలుగు సినిమాలకు అక్కడ వరుస అడ్డంకులు ఎదురు ఎదురవుతుండడంతో తెలుగు ప్రేక్షకుల్లో ఆగ్రహం ఉద్రిక్తమైంది. తెలుగు సహా ఇతర ఏ భాషల నుంచి సినిమా వచ్చినా కన్నడ పేరు లేదంటూ కొంతమంది ఆందోళనకారులు థియేటర్ల వద్ద నిరసనలకు దిగుతున్నారు. సంబంధిత పోస్టర్లకు పెయింట్ పూయడం లేకపోతే ఆ పూర్తిగా చించివేయడం చేస్తూ నానా యాగి చేసే సినిమాకు కలెక్షన్ల విషయంలో తీవ్ర సమస్యలు వచ్చేలా చేస్తున్నారు. సో అలాంటిది తెలుగు సినిమా అడ్డంకులపై, అంటే కన్నడలో తెలుగు సినిమా అడ్డంకులపై తెలుగు వాళ్ళు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. ఆ పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు మూవీకి సంబంధించి పోస్టర్లు చించేయడం కానివ్వండి, లేకపోతే తగలబెట్టడం కానివ్వండి, ఒక సంచలనంగా మారింది. అలాంటిది వాళ్ళ మూవీస్ ఏవైనా ఉంటే మనము చాలా సాధారణంగా ఆహ్వానిస్తూ ఉంటాము, చాలా రెస్పెక్ట్ఫుల్ గా ఉంటాము. అలాంటిది తెలుగు మూవీస్ అనగానే వాళ్ళకి ఎందుకంత చిన్న చూపు అనే విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. సో ఈ క్రమంలోనే boycott Kantara chapter one అనేది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. అలాంటిది తెలుగు వాళ్ళందరూ కూడా ఈ మూవీని బైకాట్ చేయాలి అంటే మన సత్తా ఏంటో చూపించాలనే విషయం ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక రీసెంట్ గా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ఓజీ సినిమాల విషయంలోనూ కన్నడ నాట నుంచి ఇలాంటి వ్యతిరేకత ఎదురైంది. ఓజీ పోస్టర్లు బ్యానర్లు తగలబెట్టారు. ఈ విషయం కాస్త తెలుగు ప్రేక్షకులకు తీవ్రంగా, ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్ కు తీవ్రంగా నొప్పించింది. సో దీంతో తెలుగు నెటిజన్లు సైతం యాక్టివ్ అయ్యి ఒక తాటిపైకి వచ్చి మనం కూడా కన్నడ సినిమాలను ఇలానే అడ్డుకోవాలి, ఇక్కడి ప్రమోషన్లకు వస్తే తెలుగులో తెలుగులోనే మాట్లాడాలంటూ నినాదం తీసుకున్నారు. సో మరుక్షణమే ఆచరణలో పెట్టి మన సినిమాలను కర్ణాటకలో అడ్డుకుంటే మనం వారి సినిమాలు ఎందుకు ప్రోత్సహించాలి అంటూ hashtag boycott Kantara chapter one hashtag social మీడియాలో వేగంగా ట్రెండ్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో సరిగ్గా మరో రెండు రోజుల్లో రిషబ్ శెట్టి నటించిన Kantara chapter one October second న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుండగా ఇప్పుడు చిత్రాన్ని తెలుగు వారు అంతా బైకాట్ చేయాలని సోషల్ మీడియాలో భారీ ఎత్తున పిలుపునిస్తున్నారు. దానికి తోడు తాజాగా ఆదివారం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో దాదాపు రిషబ్ భార్య ప్రగతి అండ్ కథానాయక రుక్మిణి సహా అంతా తెలుగులో మాట్లాడిన హీరో మాత్రం కన్నడలో మాట్లాడడం ప్రస్తుతం సమస్యకు అగ్గి రాజేసినట్లయింది. దీంతో నెటిజన్లు రేంజ్ లో రిషబ్ ను కన్నడ సినిమాలను ట్రోల్ చేస్తున్నారు. మాకు టైం వచ్చింది, మన సత్తా చూపిద్దాము, కాంతారాను బైకాట్ చేయడం ద్వారా టాలీవుడ్ ఐకమత్యం చూపించాలంటూ పిలుపునిస్తారు. సో అయితే ఇదే అదనుగా కొంతమంది యాంటీ ntr ఫ్యాన్స్ సైతం రంగంలోకి దిగి జూనియర్ ఎన్టీఆర్ పై విమర్శలు చేస్తున్నారు. మన సినిమాలను కన్నడ వాళ్ళు అడ్డుకుంటారంటే ఆయన ఎందుకు వారి సినిమాలు ఈవెంట్లకు వెళ్తారు అంటూ కావాలని ట్రోల్ చేస్తున్నారు. సో కాంతారాను అడ్డుకుంటే ఓజీకి అడ్డు ఉండదని, కలెక్షన్ నిలబడతాయని కొత్తగా ఈ ప్లాన్ ముందు వేసుకున్నారని పోస్టులు పెడుతున్నారు. సో లేకుంటే గత ఐదు రెండేళ్లుగా కన్నడ మాట ఈ సమస్య ఉంటే వీళ్లకు ఇప్పుడు తెలుగు సినిమాలకి అవమానం జరుగుతుందని గుర్తొచ్చిందా? ఈ మధ్య వచ్చిన తెలుగు తమిళ సినిమాల విడుదల సమయంలో ఎందుకు ఈ బైకాట్ తీసుకురాలేదంటూ రివర్స్ లో పోస్టులు పెడుతున్నారు. సో అలాంటిది మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా అంటే జూన్ అంటే రిషబ్ శెట్టి గారి భార్య ప్రగతి గారు అండ్ అలాగే కథానాయిక రుక్మిణి గారు తెలుగులో మాట్లాడిన రిషబ్ శెట్టి మాత్రము కన్నడలో మాట్లాడడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటి వేరే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా హిందీలో మాట్లాడడం జరిగింది అండ్ తమిళ్లో మాట్లాడడం జరిగింది. కాకపోతే తెలుగులో తెలుగు వాళ్ళలో ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తున్నప్పుడు మాత్రం ఆయన కన్నడలో మాట్లాడడం ఇప్పుడు సంచలనంగా మారింది. సో ఈ క్రమంలోనే కేవలం కలెక్షన్స్ వరకే తెలుగు సినిమాలని వాడుకుంటారా, తెలుగు వాళ్ళని వాడుకుంటున్నారా అనే ప్రశ్న అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. సో ఈ మన సత్తా ఏంటో చూపిద్దాము, మనం ఏంటో చూపిద్దాం అనే విషయం ఇప్పుడు ఆ తెలుగు వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో నేపథ్యంలో hashtag boycott Kantara one chapter one అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారుతుందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇదిలా ఉంటే గతంలో వచ్చిన కాంతార సినిమా జాతీయ స్థాయిలో భారీ విజయాన్ని సాధించింది. అదే జోష్ లో రిషబ్ శెట్టి ఈసారి అంతకు మించి అనే రేంజ్ లో ప్రీక్వల్ సీక్వెల్ గా కాంతారా చాప్టర్ వన్ తీసుకొస్తున్నారు. ఈ సినిమా కోసం దేశవ్యాప్తంగా విపరీతమైన ఆసక్తి నెలకొంది. అయితే తెలుగు నెటిజన్ల బైకాట్ పిలుపు ఈ హైప్ పై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. ఓవైపు కన్నడ అభిమానులు తమ భాషా గౌరవం మన సినిమాలపై పడడం, మరోవైపు తెలుగు ప్రేక్షకులు తమ సినిమాల గౌరవం కోసం బైకాట్ బాట పడ్డారు. ఈ వివాదం చాప్టర్ వన్ కలెక్షన్లపై ఆ ఎంత ప్రభావం చూపుతుందో, లేక ఈ హడావుడి అంతా కేవలం సోషల్ మీడియా స్థాయిలోనే ఆగిపోతుందో అనేది చూ ఎదురు చూస్తూ ఉండాల్సిందే. అలాంటిది మన తెలుగు వాళ్ళు ఎంత సాధారణంగా ఆహ్వానించినా తెలుగు సినిమాలను ఎప్పుడైతే చిన్న చూపు చూస్తారో తెలుగు వాళ్ళ సత్తా ఏంటో చూపిస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఆ టోటల్ గా కూడా బైకాట్ చాప్టర్ కాంతార వన్ అనేది ఇప్పుడు ట్రెండింగ్ గా మారింది. సో ఇలాంటిది బైకాట్ అనేది ఇప్పుడు కాంతార మూవీకి సంబంధించి కలెక్షన్స్ పై ఏ విధంగా ప్రభావం చూపుతుందో అండ్ అలాగే వీళ్ళకి ఒక రియలైజేషన్ అనేది రావాలి. అంటే మన సినిమాలను మనం ఎంత మంచిగా సాధారణంగా ఆహ్వానించినా మనం మన రిలీజ్ ని మాత్రము కన్నడ వాళ్ళు మన తెలుగు మూవీస్ కి సంబంధించిన రిలీజ్ కి సంబంధించి తెలుగు కన్నడ వాళ్ళు అడ్డంకులు చేయడం అండ్ అలాగే పోస్టర్లు చించేయడం అయితే తెలుగు వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే తెలుగు వాళ్ళు అందరూ కలిసి బైకాట్ కాంతారా చాప్టర్ వన్ అంటూ కూడా చెప్తున్నారు. సో మన మన సినిమాలని వాళ్ళు అక్కడ వాల్యూ ఇవ్వనప్పుడు వాళ్ళ వాళ్ళ మూవీస్ కి మనం ఎందుకు ఇక్కడ విలువ ఇవ్వాలంటూ కూడా ఇప్పుడు తెలుగు వాళ్ళు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో boycott Kantara chapter one hashtag అనే ఇదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది.